ఇటీవల తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్లో సామాజిక పింఛన్లకు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కేటాయించిన పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్లతో పోల్చితే రెండు వందల ముప్పై రెండు కోట్లు మాత్రమే అధికంగా ఈ చేయూత పింఛన్లకైతే కేటాయించారు. దీన్ని బట్టి చూస్తే ఈ ఏడాది కూడా చేయూత పింఛన్ల మొత్తం పెంపుదల లేనట్టే అనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. అంటే ప్రస్తుతం ఇస్తున్న పాత పింఛన్లు వృద్ధులకు రెండు వేల పదహారు, దివ్యాంగులకు నాలుగు వేల పదహారు మీదటే ఇక మీదట కూడా చెల్లించనున్నారు. దీంతో వృద్ధులు ఇతర కేటగిరీల పింఛన్లకు సంబంధించి రెండు వేల పదహారు నాలుగు వేలకు, దివ్యాంగుల పింఛన్ నాలుగు వేల నుంచి ఆరు వేలకు పెంపు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనే దానిపై స్పష్టత అయితే కొరవడింది. అలాగే మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు చెల్లిస్తామన్న హామీకి కూడా ఈసారి ఎలాంటి కేటాయింపులు లేవు. గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో చేయూత పింఛన్ల పెంపు ఇప్పట్లో ఉండకపోవచ్చని అంటూ ఉన్నారు. అలాగే వృద్ధాప్య పింఛన్ను అర్హత వయస్సు యాభై ఏడు ఏళ్లకు తగ్గింపు, ఇతర కేటగిరీల వారికి కొత్త పింఛన్దారుల ఎంపిక, వారికి పింఛను మంజూరుపై కూడా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు ముప్పై ఒక్క వేల ఆరు వందల ఐదు కోట్లు కేటాయించగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ మొత్తం ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు కావడం గమనార్హం. కాగా గత బడ్జెట్తో పోలిస్తే ఈసారి పదిహేడు వందల ఎనభై తొమ్మిది కోట్లు మాత్రమే అధికంగా కేటాయించారు. రాష్ట్రంలో చేయూత పింఛన్లకు ప్రస్తుతం నెలకు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చవుతుండగా ఆ పింఛన్లను రెట్టింపు చేసినట్లయితే నెలకు రెండు వేల కోట్ల రూపాయల మేర రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించాల్సి ఉంటుంది. ఈ మేరకు ఏడాదికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల నిధులను ఒక్క పింఛన్లకు మాత్రమే కేటాయించాల్సి ఉండగా కేవలం పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు మాత్రమే కేటాయించారు. దీంతో ఉన్న పింఛన్ల పెంపు చేయడానికి కానీ లేదా కొత్తగా పింఛన్దారులను మంజూరు చేసి కొత్త పింఛన్లు ఇవ్వడానికి కానీ ఈ బడ్జెట్ ఏమాత్రం సరిపోదు. గతంలోనూ ఇదే విధంగా బడ్జెట్ కేటాయించిన ప్రభుత్వం కొత్త పింఛన్లు కానీ లేదా పింఛన్ల పెంపు కానీ చేయలేదు. ఈ ఏడాది కూడా బడ్జెట్లో కొద్దిగా నిధులు పెంచినప్పటికీ ఈ పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్ల మంజూరు కానీ ఈ ఏడాది కూడా ఉండే అవకాశం లేనట్టుగా తెలుస్తూ ఉంది. వ్యవసాయ రంగానికి, రైతు భరోసాకి, రైతు రుణమాఫీకి లక్షల కోట్ల రూపాయల నిధులను కేటాయిస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఏడాదికి కేవలం పదివేల కోట్ల రూపాయల మాత్రమే ఖర్చయ్యే పింఛన్లకు రాష్ట్రం అప్పుల్లో ఉందని, తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఈ పింఛన్లను పెంపు చేయకుండా కొత్త పింఛన్లు మంజూరు చేయకుండా చిన్న చూపు చూస్తూ ఉండడంతో ఇటు వృద్ధులు, దివ్యాంగులు ఉసూరుమంటూ ఉన్నారు.